ఈ రేవంత్ రెడ్డి గారు కూడా రోజు గ్యారెంటీ కార్డుల కంటే కూడా రెచ్చిపోయి చెప్పిండు అవ్వకిస్తాం కోడలికిస్తామన్నాడు ఇద్దరికీ పెన్షన్ ఇస్తామన్నారు రైతుకి ఇస్తాం కౌలు రైతుకు ఇస్తాం ఇద్దరికీ ఇస్తామన్నాడు ఎన్నికల ముందేమో రజనీకాంత్ లెక్క మాట్లాడిండు అయినాక రేవంత్ రెడ్డి గజనీకాంత్ లాగా మారిపోయింది ఈరోజు ఇవాళ ఇప్పుడు అన్ని కటింగ్లే ఏది చూసినా కటింగ్లే పెడుతుడు ఎట్లా ఉందంటే చీఫ్ మినిస్టర్ అంటే చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కాదిన కటింగ్ మినిస్టర్ కటింగ్ మాస్టర్ రేవంత్ రెడ్డి అయిపోయింది ఈయన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కాదు కటింగ్ మాస్టర్ రేవంత్ రెడ్డి రెండు రకాల కటింగ్లు ఒకటేమో కేసీఆర్ గారు ప్రభుత్వం ప్రారంభించిన మంచి పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలకు భవనాలకు కానీ ఆసుపత్రులకు కానీ స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ ఫ్లైఓవర్లకు కానీ బ్రిడ్జ్లకు కానీ ఎస్టీపీలకు కానీ రిబ్బన్ కటింగ్ చేస్తుడు పోయి ఒకటేమో రిబ్బన్ కటింగ్ ఇంకోటేమో కేసీఆర్ గారు ప్రారంభించిన మంచి పథకాలు ఉంటే వాటిలో కటింగ్ పెట్టుడు లైక్ కళ్యాణ లక్ష్మి కట్టింగు కేసీఆర్ కిట్ కటింగు న్యూట్రిషన్ కిట్ కటింగు బ్రేక్ సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ కు కటింగు ఫీజ్ రియంబర్స్మెంట్కు కు బతుకమ్మ చీరలకు కటింగు దళిత బంధు కటింగు అన్ని కటింగులు పెట్టుడు అయితే రిబ్బన్ కట్టింగ్ లేకపోతే సంక్షేమ పథకాలకు కట్టింగ్ ఇంతకు మించి రేవంత్ రెడ్డి చేసిన ఏముంది